కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుపై చర్యలు వెంటనే. అరెస్టు చేయాలి ఉమామహేశ్వరరావుని వెంటనే. అరెస్టు చేయాలి. మైలవరంలో కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే అరెస్టు చేయాలి. మైలవరం కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే అరెస్టు చేయాలి. కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే అరెస్టు చేయాలి. ఉమామహేశ్వరరావు కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే అరెస్టు చేయాలి. కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే అరెస్టు చేయాలి. కార్మికురాలపై చేయి చేసుకున్న ఉమామహేశ్వరరావుని వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. చర్యలు తీసుకోవాలి ఉమామహేశ్వరరావుపై వెంటనే. చర్యలు తీసుకోవాలి ఉమామహేశ్వరరావుపై వెంటనే. అరెస్ట్ చేయాలి ఉమామహేశ్వరరావుని వెంటనే. అరెస్ట్ చేయాలి ఉమామహేశ్వరరావుని వెంటనే. మైలవరం పంచాయతీలో పనిచేస్తున్న కార్మికురాలు భవానీ అనే కార్మికురాలు విధులు నిర్వహిస్తూ తను పని చేసే సందర్భంలో, మరి విధుల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో, చెత్త సేకరణ చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుడు కటారి ఉమామహేశ్వరరావు గారి ఇంట్లో చెత్త తీసుకోలేదన్న కాజుతో వాళ్ళ భార్య మా ఇంట్లో చెత్త తీసుకోవాలా, 3 ఫ్లోర్లు ఉంటే నేను ఎక్కలేను అమ్మగారు అని అన్నా కానీ నువ్వు పైకి ఎందుకు ఎక్కి తీసుకోవు, మాది అధికార పార్టీ, మేము అధికారంలో ఉండం అని చెప్పేసి కార్మికురాలని ఎట్టబడితే అట్లా దూషించింది. ఆ దూషించిన సందర్భంలో నేను తీసుకెళ్ళలేను అమ్మగారు, కిందకి ఏంటంటే ఉండు నీ పని చెబుతా అని చెప్పేసి వాళ్ళ భర్త అయినటువంటి టీడీపీ నాయకుడు కటారి ఉమామహేశ్వరరావు చెబితే ఆ ఉమామహేశ్వరరావు గారి ఆయన బయట ఉండి ఒకేసారి కారులో వచ్చి కారులో నుంచి దిగి ఆ కార్మికురాలని ఎగిరి తన్ని పొట్టలో చెంపలే చెంపలే కొట్టి కారుతో గుద్దించినటువంటి ఘటన మైలవరంలో జరిగింది. దీన్ని మేము కార్మికులుగా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ ఘటన జరిగి 3 రోజులు అయినా సరే ఇంతవరకు ఆ ఉమామహేశ్వరరావు అనే తెలుగుదేశం నాయకుని ఇంతవరకు పోలీసు వారు కానీ అధికారులు కానీ ఇంతవరకు చర్యలు తీసుకోరా, అరెస్ట్ చేయాల. ఆ మహిళ ఎస్సీ ఎస్టీ సంబంధించిన అతను, అందుకని ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటన ఎక్కడా కూడా జరగకుండా ప్రభుత్వ అధికారులు అట్లాగే పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోవాలని, అట్లాగే మేము ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులకు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి కానీ, హోంమంత్రి గారికి కానీ, మీకు ఉన్నటువంటి కింద నాయకత్వానికి కూడా కార్మికుల పట్ల మన చిత్తశుద్ధితో ఉండి తోటి కార్మికులు కూడా మనలో ఒక భాగమని గుర్తించాలని మీరు కింద గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అట్లాగే అధికారులను డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే అరెస్ట్ చేయాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేపడతామని డిమాండ్ చేస్తున్నాం.